పుల్వామా దాడిలో అమరులైన భరతమాత వీరభద్రులకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశం కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన వీరులను స్ఫూర్తిగా తీసుకొని దేశాభివృద్ధిలో పునరంకితం కావాలని, యువతి యువకులందరూ దేశభక్తి అలవరుచుకోవాలని, వారి ప్రాణాలను గడ్డిపోచల్లా భావించి దేశం కోసం పాటుపడ్డారని, వారిని చూసి భారతమాత గర్విస్తుందని పేర్కొన్నారు.
చేత దాడి జరిగింది. అందులో 43 మంది అమరులు కావడం జరిగింది ఈ ఫిబ్రవరి 14 రోజున. దానికి సందర్భంగా ఈ గ్రామంలో, వెల్లుల గ్రామంలో వారికి సంఘీభావంగా ఈరోజు నివాళి అర్పిస్తున్నాం. మరి భారతదేశం ఎంతో గొప్ప దేశము, విశ్వగురు స్థానంలో ఉంది. మరి మన భారతదేశం అంటే చాలా దేశాలకు అసూయ కలుగుతుంది. ఆ అసూయతో ఇలాంటి అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. మరి 43 మంది కుటుంబాలకు మనం ఏమిచ్చి వారి రుణం తీర్చుకోగలుగుతాం? మనం భౌతికంగా వారు దూరమైనప్పటికీ కూడా వారు చేసిన త్యాగాలు ఎప్పటికీ మర్చిపోలేం మనం. ఎందుకంటే వారి త్యాగాల పునాదుల మీదనే ఈ భారతదేశం నిర్మాణమై ఉంటుంది. ఎందుకంటే గతంలో భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కూడా అనేక మంది అమరులు కావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. ఉగ్రవాదుల చేతిలో ఎంతోమంది బలైపోతున్నారు. వారికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోకపోయినా వారికి 2 నిమిషాల పాటు ఇలాంటి నివాళి అర్పించినా అని వారికి ఎంతో కొంత మనం గౌరవించినట్టు అవుతుంది. ఒక సినికగా అంటుంటాడు, దేశం అంటే గతం కాదు, మతం కాదు, అడవి కాదు, గొడవ కాదు, అన్న చేతిలో గన్ను కాదు, క్షుద్రవేదం పాడుతున్న తీవ్రవాదం కాదు కాదోయ్, తీవ్ర వ్యాధిగా మారుతున్న ఉగ్రవాదం కాదు కాదు అంటాడు ఒక సినిమా కవి. మరి నిజమేగా, దేశం అంటే ఎవరు? దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులే అంటాడు గురజాడ అప్పారావు గారు. మరి వారు చెప్పినటువంటి మాటలు మనము తూచా తప్పకుండా పాటించాలి. మన మధ్యలో మన గొడవలు, పార్టీలని, మతాలని, కులాలని, అనేక రకాల విషయాలపైన మనకు వాదనలు, విదండవాదాలు ఇలా ఎన్నో జరుగుతుంటాయి. మరి మనం అందరం ఒకటే కదా. మేరా భారత్ మహాన్. మన భారతదేశం అంతా గొప్పది. భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ వసుదైక కుటుంబం మనది. అందరం సమానంగా కుటుంబ సభ్యులమే కదా. మరి మనలో మన ద్వేషాలు పెంచుకుంటాం. అలా కాకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుతూ ఈరోజు ఇలా నివాళి అర్పించడం చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ జై, జై జై మాతా.